Big breaking news. దర్శిలో అనూహ్య పరిణామాలు. మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను కలిసిన టీడీపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి. దర్శి తెలుగుదేశం పార్టీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లక్ష్మికి మద్దతుగా అనేక వర్గాలు రోజు రోజుకు మద్దతు తెలుపుతున్నాయి. వైసీపీ ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను బుధవారం టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి కలిసి చర్చలు జరపడం ఒక సంచలనంగా చెప్పవచ్చు. మద్దిశెట్టి నివాసానికి వెళ్లి గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, పిచ్చయ్యతో కలిసి మద్దిశెట్టి వేణుగోపాల్తో సుదీర్ఘ చర్చలు జరిపారు. తనకు సీటు ఇవ్వకుండా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి సీటు ఇవ్వడంపై తొలి నుండి వ్యతిరేకిస్తున్న మద్దిశెట్టి ఇప్పుడు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చేందుకు వారి మద్దతు తెలుపుతున్నట్టు వ్యక్తం చేసిన నేపథ్యంలో నేడు గొట్టిపాటి లక్ష్మి నాయకులతో కలిసి ఆయనకి నివాసానికి వెళ్లి మద్దతు కోరారు. దానిపై మద్దిశెట్టి వేణుగోపాల్ సానుకూలంగా స్పందించినట్లు చెబుతున్నారు. త్వరలో తన అనుచరులు, అభిమానులతో మాట్లాడి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది.